హలో వ్యూవర్స్, నేను మీ అశోక్ గౌడ్. ఈరోజు మనం దేవుని ఫోటోలకు కానీ కొందరు ఎవరైనా ప్రియమైన వాళ్ళు చనిపోతే కూడా వాళ్ళకు ఫోటోకు లైట్లు వేసుకోవడానికి బ్లింకింగ్ సర్క్యూట్ని ఎట్లా తయారు చేయాలి, దాన్ని ఎట్లా ఫిట్ చేయాలనేది. ఇది వెంకటేశ్వర ఫోటోకి కానీ దానికి కానీ తిరుపతి నుంచి కొనుక్కొచ్చుకున్న, యాదగిరి నుంచి కొనుక్కొచ్చిన దానికి ఉంటుంది. ఇది పీసీబీ అంటారు దీన్ని, ఎంటీ పీసీబీ. ఇటువంటిది ఒక పీసీబీ తీసుకున్నాలే. తర్వాత వచ్చేసి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లా ఒక 56K రెండు రిజిస్టర్లు కావాలి దీనికి. రెండు రిజిస్టర్లు ఇన్పుట్లకు కావాలి. ఇవి మనము 12 వోల్ట్ కానీ 18 వోల్ట్ వరకు దీన్ని తీసుకోవచ్చు. 9 వోల్ట్ నుంచి ఈ బ్లింకింగ్ మంచిగా బ్రహ్మాండంగా జరుగుతుంటాయి. ఆ తర్వాత వచ్చేసి దీనికి అవుట్పుట్లకు 100 ఓమ్స్ రెండు రిజిస్టర్లు కావాలి. అవేమో 56K, ఇవేమో 100 ఓమ్స్ అన్నట్లు. తర్వాత వచ్చి 100/25 కానీ 100/40, 50 ఎంత అన్నా పర్లేదు. రెండు కెపాసిటర్లు, ఈ కెపాసిటర్లు రెండు కావాలి. ఈ దీనిలో నుంచే మనకు సర్క్యులేట్ అవుతుంటుంది అన్నట్లు. అక్కడ నుంచి ఇక్కడ, ఇక్కడ నుంచి అక్కడ వోల్టేజ్ అనేది డ్రాప్ అయ్యకుండా వస్తుంటుంది. ఇది 100/25, దానికన్నా ఎక్కువ కూడా వేసుకోవచ్చు స్లో కావాలనుకుంటే. ఆ తర్వాత ఫ్రీ సెట్ వేసి కూడా స్లో ఫాస్ట్ చేసుకునేదానికి ఉంటుంది. కంపల్సరీ 100/25 అయితే మనం వాడుతుంటాం. ఇంకా స్పీడ్గా మారుతుండాలంటేనేమో 47 కానీ అట్లా వాడుకోవచ్చు. ఇది 547 రెండు ట్రాన్సిస్టర్లు, ఇవి BC547. అలాగే వచ్చేసి ఇప్పుడు మనం టెస్టింగ్ కొరకు బ్లింకింగ్ ఫస్ట్ మనం బోర్డు తయారు చేసుకునేటప్పుడు రెండే LEDలు ఏమైనా మనం దాన్ని తయారు చేసుకున్నాక మళ్ళీ అన్ని బల్బులు ఎన్ని వేసుకోవాలంటే అన్ని సిరీస్లు వేసుకొని, ఇగో ఇప్పుడు ఇక్కడ ప్రతి ట్రాక్లో మూడు మూడు కనెక్షన్లు వచ్చి కలుస్తాయి అన్నట్లు. ఈ మూడు మూడు కనెక్షన్లు ఎప్పుడైతే వస్తాయో ఇగో ఇక్కడ ఈ ట్రాన్సిస్టర్ కలెక్టర్ దగ్గర, బేస్ దగ్గర, అట్లే ఎమిటర్ దగ్గర ఈ ట్రాన్సిస్టర్ యొక్క మూడు పిన్లకు మూడు మూడు, ఇగో ఇక్కడ మూడు కలెక్టర్ దగ్గర కలిసినాయి. ఒక రిజిస్టరు, ఒక ఫిల్టర్ది మైనస్, అలాగే వచ్చేసి అది ఒకటి ఇది. అట్లనే ఇప్పుడు ఎమిటర్ దగ్గర సెంటర్లో న్యూట్రల్ పోయి కలుస్తుంది. ఇగో ఇప్పుడు నేను చూపిస్తున్నా చూడండి, ఇక్కడ కలెక్టర్ దగ్గర ట్రాన్సిస్టర్ యొక్క కలెక్టర్ దగ్గర ఒకటి 100 ఓమ్స్ రిజిస్టరు, ఫిల్టర్ది ఒక ప్లస్, ఇక అక్కడ నుంచి వచ్చిన ఫిల్టర్ది ప్లస్, ఇది ఇక్కడ మూడు కలుస్తాయి. తర్వాత మధ్యలో న్యూట్రల్కు కలిసే కాడ కూడా ఇగో ఇక్కడ ఫిల్టర్ది మైనస్, ట్రాన్సిస్టర్ బేస్, అలాగే ఈ వోల్టేజ్ది రిజిస్టర్ది, ఇది మూడు మూడు అన్ని మూడు మూడు పిన్నులు వస్తాయి ఫ్రెండ్స్. ఈ మూడు మూడు పిన్లను మంచిగా ఒకదానికొకటి ట్రాక్ ఇది కాకుండా మంచిగా సాల్డరింగ్ చేసుకున్నాలి. ఈ 547 ఒకటి ఉల్టా వేయాలి, ఒకటి సీదేయాలి. అంటే కలెక్టర్ దీనిది అవుట్పుట్కు రావాలి, దాని కలెక్టర్ అవుట్పుట్కు రావాలి. ఎమిటర్లు రెండు న్యూట్రల్ కనెక్షన్ చేయడానికి ఒకటి ముందుకు మలిపి ఒకటి వెనక్కి మలిపి ట్రాన్సిస్టర్లు వేసుకునేది ఉంటుంది. ఇప్పుడు ఇది 100 ఓమ్స్. ఇక్కడ 56K మనం ఇన్పుట్లో తీసుకున్నాం వోల్టేజ్ తీసుకునే కాడ ఈ పచ్చ కలర్ ఉన్న రెసిస్టర్లు దీనిలో నుంచి మనం బేస్కు డైరెక్ట్ ఇవ్వాలి, ట్రాన్సిస్టర్ యొక్క బేస్కి ఇవ్వాలి వోల్టేజ్. ఇది ఇప్పుడు నేను ఇది చేసిన సాల్డరింగ్ చేసి తయారు చేసిన. ఇగో ఇక్కడ నుంచి నేను 9 వాల్ట్ ట్రాన్స్ఫార్మర్ మీద పెట్టిన. ఇగో ఇట్లా ఆటోమేటిక్ బ్లింకింగ్ అవుతాయి అన్నట్లు, ఇక్కడ నుంచి అక్కడ, అక్కడ నుంచి ఇక్కడ ఇవి మారుతుంటాయి అన్నట్లు. దాని మీద ఒకటి దీని మీద ఒకటి ఇట్లా మారుకుంటుంటే ఒక వెరైటీగా ఇట్లా బంద్, అక్కడ బంద్ అయిపోతుంది సర్క్యూట్, మళ్ళీ ఇక్కడ చాలా అవుతుంది, ఇక్కడ బంద్ అయితే మళ్ళీ అక్కడ చాలా అవుతాయి. ఇట్లా RGB colour అంటే రెడ్ గ్రీన్ బ్లూ కానీ ఫిట్ చేసుకో లైట్లు వేసుకోవచ్చు, లేదంటే కొత్త red green red green red gold green ఇట్లా మూడు కానీ బ్లూ కానీ వేసుకొని మనం మూడు సర్క్యూట్లది. ఇగో ఈ బోర్డు ఇదేమో కంప్లీట్ అక్కడ నుంచి తయారై వచ్చింటే ఇవి ఆన్లైన్లో పర్చేజ్ చేసిన బోర్డులు ఇవి. ఈ బోర్డులు కూడా వేసుకోవచ్చు అన్నట్లు. ఇప్పుడు 12 వోల్ట్ ట్రాన్స్ఫార్మర్ నుంచి DC voltage battery తోటి ఇచ్చి ఈ బ్యాటరీతో కానీ డీసీగా తయారు చేసుకొని కానీ ఇట్లా ఇచ్చి ఇప్పుడు ఈ ఎల్ఈడీలను మనం తీసేసి డైరెక్ట్ ఇక్కడ ఒక 10 ఎల్ఈడీలు, అక్కడ ఒక 10 ఎల్ఈడీలు, అక్కడ 10 30 ఎల్ఈడీలు పెట్టి మూడు రకాల కలర్లు మనం ఇది చేసుకోవచ్చు. నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కంపల్సరీ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు ఇట్లా వెరైటీ వెరైటీ వీడియోలు మీకు తయారు చేస్తుంటే రకరకాల చూపిస్తుంటాయి. ఇప్పుడు ఇక్కడ ప్రీసెట్ ఉంది కదా, ఇది 10K preset. దీని ద్వారా మనం ఏం అంటే ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. ఇగో ఈ బోర్డు నేను డైరెక్ట్ ఏసీ కరెంట్ నుంచి బ్రిడ్జ్ రెక్టిఫైర్ కొట్టి ఈ PF 474 PF తోటి కింద ఒక మెగ్ రిజిస్టర్ వేసి ఈ బోర్డు తయారు చేసిన. ఇది కూడా సేమ్ దానిలాగానే పనిచేస్తుంది, కాకపోతే అదేమో DC 12 volt transformer నుంచి వస్తుంది, ఇదేమో డైరెక్ట్ ఏసీ నుంచి ఇది పనిచేస్తుంది. నా ఛానల్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ASHOKA TECHNICAL MASTHI. ఇగో దీనికి 250 వోల్ట్ కానీ 400 వోల్ట్ కానీ 474 కానీ ఇట్లా 654 కానీ చేసి ఏది వేసినా కానీ మనకు దోమల బ్యాట్లలో కానీ దాంట్లో కానీ ఇవి ఉంటాయి. ఒకవేళ కొనుక్కొచ్చుకోవద్దు అనుకుంటే ఈ డయోడ్లు కూడా దాంట్లో దొరుకుతాయి, ఫిల్టర్ దొరుకుతాయి. ఈ విధంగా మనం చేసుకొని ఇగో ఇటువంటి ఫోటో ఉంటుంది కదా దేవుళ్ళ ఫోటోలు, ఈ లోపల కాలిపోయినవి ఉంటే కూడా మనం బాగా చేసి ఇస్తుంటాం. అలాగే కొత్త దాంట్లో కూడా కొందరు అడిగితే వాళ్ళకు తల్లిదండ్రుల మీద కానీ అవతాత మీద ప్రాణం ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా కొందరు ఫోటో తెచ్చిచ్చి చేయించుకుంటుంటారు. ఇది చాలా ఇది ఇలా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇది చెక్ చేస్తున్నాం చూడండి, ఈ విధంగా ఉంటుంది. నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు రకరకాలైన వీడియోలు కంపల్సరీ వస్తుంటాయి. ఇక ఈ విధంగా మనం రెడ్ గ్రీన్ కానీ రెడ్ బ్లూ కానీ మనకు బుద్ధి పుట్టిన మూడు కలర్లు కానీ పెట్టుకొని మనం ఈ సర్క్యూట్ను ఆపరేట్ చేయొచ్చు. చాలా బ్రహ్మాండమైన లైటింగ్ తోటి ఒక 20-30 ఎల్ఈడీలు ఇచ్చి దీన్ని మనం ఇక్కడ ఒక సిరీస్లో 20 ఎల్ఈడీలు, ఇక్కడ ఒక 20 ఎల్ఈడీ వరకు ఇది రొటేట్ అవుతుంటుంది, చాలా బాగుంటుంది. ఇగో ఇప్పుడు రెడ్ గ్రీన్ లేకుండా నేను ఇప్పుడు గ్రీన్ బ్లూ వేసిన, ఇగో బ్లూ విత్ రెడ్ గ్రీన్, చాలా బ్రహ్మాండమైన సర్క్యూట్. ఇది మీరే చేతులతోటి మీ అంతటి మీరే సునాయాసంగా ఇంట్లో తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్. దీని గురించి అని వీడియో చేసిన. ఇంకోటి 3 ట్రాన్స్ఫర్లు కూడా వీడియో తొందరలోనే పెడతా. ఈ రకరకాలైన వీడియోలు ఎక్కుతుంటాయి కాబట్టి కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్లో. అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. ASHOKA TECHNICAL MASTHI. నా మొబైల్ నెంబర్ వచ్చి 9441088849. ఈ విధంగా ఇప్పుడు మనం ఈ కొన్ని కాంపోనెంట్లే, ఒక 2 ట్రాన్సిస్టర్లు, 2 రిజిస్టర్లు, 2 ఫిల్టర్లు, ఇంకోటి 2 100 ఓమ్స్ రిజిస్టర్లతోటి మనం ఈ సర్క్యూట్ను తయారు చేసుకున్నాం. దీన్ని 5 వోల్టేజ్ నుంచి 15, 18 వోల్టేజ్ వరకు కూడా దీన్ని ఆపరేట్ చేసుకోవచ్చు.
పిల్లగాడు అక్కడ వాయసు.
ఈ విధంగా ఇది బోర్డు అనేది వర్క్ చేస్తుంది. మనకు రకరకాలైనటువంటి కలర్లు దేవుళ్ళ ఫోటోలకు కానీ వివిధ రకాలైనటువంటి ఫోటోలకు మనము డెకరేషన్ పూల చెట్లకు కానీ దానిలో కూడా మనం మంచి ఉంటే దానికి వేసి ఒక బ్యాటరీ కనెక్షన్ ఇచ్చి ఎవరికైనా ప్రజెంటేషన్ గిఫ్ట్ కూడా ఇవ్వచ్చు ఫ్రెండ్స్. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.